Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అనవసరంగా డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటే ఆ ఖర్చులు తగ్గించుకోవటానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామందికి డబ్బు వస్తుంది కానీ వచ్చిన డబ్బు నిలబడదు, ఎక్కువ ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలా డబ్బు ఎక్కువగా ఖర్చు అయిపోయే వాళ్ళు శనివారం రోజు రావి చెట్టు ఆకు పరిహారం పాటించాలి. ఆ రావి చెట్టు ఆకు పరిహారం ఏంటంటే, శనివారం రోజు మీకు దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు దగ్గరకు వెళ్ళాలి. అక్కడ రాలి పడిన ఒక రావి చెట్టు ఆకు తీసుకోవాలి. శనివారం రావి చెట్టు ఆకులు కొయ్యకూడదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చెట్టుకున్న ఆకు కొయ్యకండి. అక్కడ కింద పడి ఉన్నటువంటి రావి ఆకును తెచ్చుకోండి. ఆ రావి ఆకుని శుభ్రంగా నీళ్లతో కడిగి ఆరబెట్టి ఆ తర్వాత సింధూరం తీసుకోండి. ఆ సింధూరంలో కొద్దిగా నువ్వుల నూనె కలపండి. ఆ తడి సింధూరాన్ని మీ ఉంగరపు వేలుతో తీసుకొని ఆ రావి ఆకు మీద హ్రీం అనే అక్షరం రాయండి. హ్రీం ఇంగ్లీష్లో HREEM, హ్రీం. కానీ ఇంగ్లీష్లో రాయకూడదు, తెలుగులో మాత్రమే రాయాలి. తెలుగులో హ్రీం అనేటటువంటి అక్షరాన్ని ఆ రావి ఆకు మీద రాయాలి. అలా రాసినటువంటి రావి ఆకుకి పూజా మందిరంలో ఉంచి అగరబత్తులు చూపించి ధూపం వేసి ఆ రావి ఆకుని మీరు పర్సులో ఉంచుకోండి లేదా ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచుకోండి. మళ్ళీ వచ్చే శనివారం వరకు ఆ రావి ఆకు అలాగే ఉండాలి. మీరు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు మీ పర్సులో ఆ రావి ఆకు ఉంచుకుని వెళితే ఇంకా మంచిది. మీ పర్సు ఎప్పుడూ కూడా నిండుగా ఉంటుంది. మీకు అనవసర ఖర్చులు అనేవి తగ్గిపోతూ ఉంటాయి. మళ్ళీ వచ్చే శనివారం ఏం చేయాలంటే, మీ దగ్గర ఉన్నటువంటి రావి ఆకుని రావి చెట్టు మొదట్లో ఉంచాలి. మళ్ళీ కొత్తగా అక్కడ రాలి పడిన రావి ఆకు ఒకటి తెచ్చుకోవాలి. వారం వారం ఆకు మారుస్తూ ఉండాలి. ఈ పరిహారం చేస్తే అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి. డబ్బు నిలబట్టడానికి ఈ పరిహారం చాలా చక్కగా సహకరిస్తుంది. అలాగే డబ్బు నిలబట్టడానికి రోజు సాయంకాలం పూట మీ గుమ్మానికి రెండు వైపులా కూడా విప్ప నూనెతో దీపాలు వెలిగించండి. విప్ప నూనె అంటే కుబేరుడికి చాలా ఇష్టం, lakshmi devi కి ప్రియం. కాబట్టి ఇంట్లో సంపద నిలబట్టడానికి ప్రతిరోజు సాయంకాలం 5:15 నుంచి 5:45 మధ్య ప్రాంతంలో గుమ్మానికి రెండు వైపులా విప్ప నూనెతో దీపారాధన చెయ్యండి. దానివల్ల కూడా వృధా ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. అలాగే ప్రతి ఆదివారము కూడా సాయంకాలం పూట గుమ్మానికి ఎదురుగుండా ఆముదము ఆవు నెయ్యి కొద్ది కొద్దిగా కలిపి దీపాన్ని వెలిగించండి. అలా చేయటం ద్వారా రావలసిన ధనం తొందరగా వస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ పరిహారాలు పాటించండి, వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోండి. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు, పండుగల సందర్భంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు తొలగింపజేసుకుని అత్యుత్తమ స్థాయికి ఎదగవచ్చు మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.